ఇప్పుడే వేడిగా తీసి ఇచ్చారు. బన్నే కొద్దిగా డిఫరెంట్ గా ఉంది కానీ లోపల ప్యాటీ బాగానే ఉంది. సమోసా ఒకసారి టేస్ట్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే మన వైజాగ్ లోని క్రికెట్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. India versus South Africa match జరుగుతుంది వైజాగ్ లోని. ఈ రోజు బజ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. టికెట్లు కూడా చాలా కష్టంగా దొరికాయి మనకి. ఒకసారి స్టేడియం దగ్గరికి వెళ్ళిపోదాం, జనాలు అయితే చాలా మంది ఉంటారు అక్కడ. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే 12:37 ఇక్కడే అయిపోయింది. మ్యాచ్ 1:30కి స్టార్ట్. సో ఫాస్ట్ గా స్టేడియం దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ రోజు మ్యాచ్ లో ఏంటంటే మనం India versus South Africa match చూద్దాం అండ్ అక్కడ దొరికే ఫుడ్ కూడా ట్రై చేద్దాం. ఈ రోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఈ రోజు మనతో పాటు హాయ్ మాయా, మనోడి పేరు ఫారూక్, మన ఉస్మాన్ వాళ్ళ బ్రదర్ అనమాట.
హాయ్ మాయా.
మా సీనియర్ లాగా బిహేవ్ చేస్తుంటాడు ఎప్పుడు. సో ఈ రోజు మేము అందరం కలిసి మ్యాచ్ వెళ్తున్నాం. ఎలా మాయా, ఎక్సైటెడ్ గా ఉందా?
చాలా ఎక్సైటెడ్.
చాలా ఎక్సైటెడ్. చలో సో చూద్దాం. విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ కోసమే మొత్తం హడావిడి అంతా. రెండు మ్యాచ్ల్లోని విరాట్ కోహ్లీ సెంచరీ కొట్టేశాడు. మూడో మ్యాచ్ లో కూడా సెంచరీ కొడితే మాకు పండగ అయిపోద్ది ఈ రోజు. ఇప్పుడే స్టేడియం దగ్గరికి వచ్చాము. మొత్తం అక్కడ పార్కింగ్ చెక్ చేస్తుంటే అసలు ఎక్కడ బొక్క బొక్కల్లో నుంచి బండిలు పెట్టేశారు. అసలు ఇక్కడ ఆ చివరి దాకా పార్కింగ్ లేదు. పక్క సందులోనే ఎవరో ఇంటి దగ్గర పెట్టేసి వచ్చేసాడు మన మాయ. అండ్ దాంతోపాటు ఇక్కడ రోడ్లో పార్కింగ్ ఉండదు, మేము నార్మల్ ఐపీఎల్కే దొరకదు.
మరి ఏం చేస్తాం, పార్కింగ్ లేదు, పార్కింగ్ లేదు ఎక్కడ.
అలాంటిది ఇండియా మ్యాచ్ అంటే కష్టమే. అండ్ ఇక్కడ మనకి చాలా చోట్ల ఇదంతా చార్మినార్ లో అమ్ముతున్నారు. ఇక్కడ ఇండియన్ జెర్సీలు ఇవన్నీ ఉన్నాయి. ఎంత 180 రూపాయలు ఎంత చెప్తున్నారు మాయా.
రోహిత్ భాయ్ హవా అంతా, రోహిత్ భాయ్ హవా అంతా.
ఎవరు ఎక్కువ టీ షర్ట్లు ఉన్నాయంటావు?
Virat Kohli of course.
Virat Kohli, Rohit Sharma రెండు టీ షర్ట్లే కనిపిస్తున్నాయి మనకి. అండ్ ఒక్కొక్క T shirt half hand T shirt అయితే 180 రూపాయలు, 250 రూపాయలు ఎంతకు అమ్ముతున్నారు. నేను ఎలాగో బ్లూ వేసాను కదా, బ్లీడ్ బ్లూ కాబట్టి ఇంకా నాకు జెర్సీ అవసరం లేదు.
బాగా సెట్ చేస్తారా?
ఇండియన్ జెర్సీ లాగే ఉంది కదా నాది కూడా బ్లూ, ఇంకెందుకు 250 బొక్కెట్టడం. అసలుకే లోపల చాలా ఫుడ్ ట్రై చేయాలి మనం అది. సో మొత్తం ఇంకా చాలా మంది లోపలికి వెళ్ళిపోయారు.
కానీ కన్విక్షన్కి ఆపోజిట్
టైం అయితే కరెక్ట్ గా 1:21 అయింది. 1:30కి మ్యాచ్ స్టార్ట్ అయిపోద్ది. అండ్ ఇప్పుడే ఆన్లైన్ లో చూసాం, టాస్ కూడా అయిపోయింది. సో ఇండియా టాస్ విన్ అయ్యి బౌలింగ్ చూస్ చేసుకుంది. ఎలాగెళ్ళాలి? ఇలా దాటేద్దాం రా. సరదాగా క్యాప్ అయినా కొనుక్కుంటే బాగున్నాయేమో. అయ్యా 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 ఆగండి ఆగండి ఆగండి, మ్యాచ్ అయిపోతుంది.
గ్యారంటీ
అయ్యా అయ్యా పద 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 పద. అట్లీస్ట్ మ్యాచ్కి వెళ్తున్నందుకు చిన్న పెయింట్ అయినా వేసుకోవాలి మొహంకి, అది కూడా వేసుకోవట్లేదు. నేను ఎలాగో మొహంకి ఏమంటారు ర్యాషెస్ టైప్ వచ్చేస్తున్నాయని వేసుకోవట్లేదు, కానీ లేకపోతే అదైనా వేసుకోవచ్చు. నువ్వు వేసుకోవచ్చు కదా నా బదులు.
నాకు కూడా వస్తాయి కదా.
ఓకే ఫోన్లే. కానీ చాలా మంది మాక్సిమం లోపలికి వెళ్ళిపోయారు జనాలు, రోడ్డు ఖాళీ అయిపోయింది. ఇంకా కాసేపట్లో ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది చూడండి, అబ్బో మామూలుగా ఉండదు. ఇంటికి వెళ్ళకపోవడం బెస్ట్ దాని బదులు. అమ్మా ఇంకా చాలా మంది బయట టికెట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. అయ్యా బ్లాక్ లో దొరికిన వెళ్ళిపోదాం అని చెప్పి. బ్లాక్ లో చాలా మంచి బిజినెస్ జరిగింది మా. అసలు క్రేజీ. 2000 రూపాయల టికెట్ 10,000కు అమ్మడం ఏంటి, 4,000 15,000కు అమ్మడం ఏంటి, 15,000 25,000కు అమ్మడం ఏంటి. బా క్రికెట్ పిచ్చోళ్ళు మా అసలు చూస్తూనే ఉంటారు.
మన ఇండియాలో ఒక రిలీజన్ క్రికెట్ అంటే.
అదే అదే కదా. స్టేడియంలోకి అయితే వచ్చేసాం. మాది గేట్ నెంబర్ 1. మ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇగో టైం అయితే 1:46 అయింది. ఆ చెకింగ్ కే టైం. నార్మల్ గా టికెట్లు లేవు టికెట్లు లేవు అని చెప్పి చాలా బాధపడ్డాం. సో మార్నింగ్ ఉస్మాన్ గాడు వచ్చి నాకు ఇది పెట్టాడు మెసేజ్. మనోడు పని మీద హైదరాబాద్ వెళ్ళాడు, మార్నింగ్ ఫ్లైట్ కి వచ్చేస్తాను, మ్యాచ్ కి అటెండ్ అవుతాను అన్నాడు. మార్నింగ్ చూస్తే ఇండిగో ఫ్లైట్ డిలే ఇష్యూ అవుతుంది. ఇంకా టికెట్లు ఏం చేసామంటే బయట ఇంకో ఫ్రెండ్ కి ఇచ్చేసి అమ్మేసాం. Ravi Hari main Ravi Vizag inside Ravi కష్టపడి మా పేరు మీద ఒక ట్యాగ్ తీసుకుని వచ్చాడు. ఆ ట్యాగ్ పట్టుకొని తిన్నగా వెస్ట్ పెవిలియన్ దగ్గరికి వచ్చేసాం మేము.
ఇది ఏ టికెట్? ఇది 20,000 టికెట్. గ్లాస్ డోరే, సౌండ్ ఏ వినిపించట్లేదు ఇక్కడ నుంచి. అక్కడ మాస్గా కూర్చుంటేనే ఎంజాయ్మెంట్. ఈ లోపల ఈ గ్లాస్ అడ్డం ఉండడం వల్ల, వెనక ఈ గ్లాస్ ఉండడం వల్ల సౌండ్ కూడా రావట్లేదు, ఆ మజా రావట్లేదు చూడడానికి. ఓన్లీ డబ్బింటోళ్ళ కష్టాలన్నీ అలాగే ఉంటాయి, ఏమి సౌండ్ రాకూడదు, మ్యాచ్ అయిపోవాలి. ఇక్కడ నుంచి చూస్తే టీవీలో చూసినట్టు ఉంది. మంచి థింగ్ ఏం జరిగిందంటే ఇలా నించోగానే ఇక్కడే మనకి విరాట్ కోహ్లీ ఫీల్డింగ్ చేస్తున్నారు. ఇదిగో ఏదో ఒక డాన్స్ స్టెప్ వేస్తే బాగుంది, వైరల్ అయిపోద్ది బ్రో వీడియో. ఇక్కడ ఏదో స్నాక్స్ పెట్టారు, సమోసాలు, ఏవో పొటాటో స్టిక్లు, స్వీట్ బన్లు ఇన్ని పెట్టారు, అవి తినేసాం. కానీ లాంజ్ లోని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఫ్రిడ్జ్ లో ఉన్న డ్రింక్లు ఎన్నైనా తాగొచ్చు, ఇక్కడ పెట్టిన స్నాక్స్ ఎన్నైనా తినొచ్చు, అన్లిమిటెడ్, ఎవడు అడగడు. నిజంగా ప్లేయర్ మన దగ్గరకు వచ్చి విరాట్ కోహ్లీ ఫీల్డింగ్ కాస్తున్నా సరే ఏంటి గురు అది టీవీలో చూస్తున్నట్టు. నిజంగా టీవీలో చూస్తే ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది. అక్కడ అసలు ఏదో ఏసీలో కూర్చొని చూస్తున్నాం అన్న ఇది కానీ కిక్ లేదు. అందుకే అటు నుంచి తప్పించుకొని మాస్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు లోపలికి వెళ్తే గోల ఎలా ఉంటుంది చూడండి, జనాలు చూడండి ఇంకా వెయిట్ చేస్తున్నారు లోపలికి వద్దాం అని చెప్పి టికెట్లు లేక. ఎంత లిమిటెడ్ టికెట్లు అయితే కష్టమే. వచ్చే వైబ్ అయితే వేరు అసలు, చాలా చాలా మాస్ గా ఉంది ఇక్కడ, ఎంజాయ్మెంట్ చాలా ఉంది. అసలు ఎలాగో మ్యాచ్ జరుగుతుంటది, అది మనం ఎక్కువ చూపించలేము. చూపిస్తే మనకు డైరెక్ట్ గా క్రికెట్ వాడు కోఆపరేట్ దుబ్బేస్తాడు, మన మీదే లేపేస్తారు.
కాపరే పేజ్ లేపేస్తారు. ఆల్రెడీ నేను 2 times experience.
అందుకనే ఈ ఎదురుగానే విరాట్ కోహ్లీ ఫీల్డింగ్ కాస్తున్నాడు, అయినా సరే మీకు చూపించట్లేదంటే ఆలోచించండి. అండ్ ఆ స్టాండ్ లో మనకి అన్లిమిటెడ్ ఫుడ్ ఉండి అన్ని ఫ్రీగా ఉన్నా సరే మనం ఇక్కడ 1000 రూపీస్ ఛాలెంజ్ చేద్దామని చెప్పి వచ్చేసాం. ఒకవైపు క్రికెట్ రన్ అవుతూ ఉంటది, ఒకవైపు మనం ఈ క్రికెట్ ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికాలోని మనం ఈ 1000 రూపీస్కి ఏమేమి తినొచ్చో చూద్దాం పదండి.
ఈ 1000 రూపాయలకి 5 పిజ్జాలు వస్తాయి.
అంతే, కాకపోతే మనం ఇక్కడ 1000 రూపాయలు ఏమేమి వస్తాయో చూద్దాం. చాలా ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి మనకి, చాలా పెట్టారు.
కొనుక్కో.
డామినోస్ ఏవేవో, corn and cheese pizza 200 rupees, chicken sausage పిజ్జానా corn and cheese పిజ్జానా, తినేదో సక్కత్ తిందాంలే. అదేదో చికెన్ సాసేజ్ పిజ్జా తీసుకుందాం, లేకపోతే చికెన్ టిక్కా తీసుకుందాం. 250 రూపీస్. ప్రతిసారి ఇక్కడ డామినోస్ పిజ్జా పెడతారు, ఈసారి పిజ్జా హట్ పెట్టారు. ఇక్కడే రెడీ చేసేస్తున్నారు, వేడివేడిగా రెడీ చేసి ఇక్కడే అమ్మేస్తున్నారు. ఇది ప్రైస్ పెట్టారు కొద్దిగా ఎక్కువగానే. పన్నీరే ఉందా? సరే స్పైసెడ్ పన్నీర్ తీసుకో. చికెన్ లేదా? అయిపోయిందా అప్పుడే?
ఇంకా పెట్టలేదు.
చికెన్ కొట్టలేదేమో. ఫైనల్ గా మనకి వెళ్ళి ఇదేంటి పన్నీరా చికెన్ లేదా? స్పైస్డ్ పన్నీర్ పిజ్జా, దీని ప్రైస్ వచ్చేసరికి 200 రూపీస్. ఇంకా మన దగ్గర 800 రూపీస్ మిగిలింది. ఇప్పుడే వేడివేడిగా తీసారే ఓవెన్ నుంచి. ఓపెన్ చేయగురు. ఒక ఆరిగానో ఒక చిల్లీ ఫ్లేక్స్ కూడా ఇచ్చారు. ఏ భలే వేడిగా ఉంది నిజంగా. లాస్ట్ టైం డామినోస్ తిన్నప్పుడు ఆ సాగి సాగిగా అయిపోయి తీసుకున్న
ఇది కొంచెం బెటర్, స్మూత్ గా ఉంది.
వెంటనే గట్టిగా అయిపోయింది రొట్టి, అంటే అది బాగా చివిగా అయిపోయింది.
బాగా
ఇది వచ్చేసరికి ఇప్పుడే వేడిగా తీసి ఇచ్చారు,
ఇక్కడ లైవ్ లో చేస్తున్నారు గురు. యాక్చువల్లీ
లైవ్ లో చేస్తున్నారు, ఇది మంచిది. అలాగా
సీటింగ్ గురించి రేపు ఏం చెప్పండి బ్రో, నెంబరింగ్ అది లేదు.
నెక్స్ట్ ఇప్పుడే వేడి
పప్ప ఇది
గురు భలే ఉంది గురు.
వేడిగా తీసారు. పిజ్జా అయితే చాలా స్పాంజీగా ఉంది, పైన చీజ్ అండ్ పన్నీర్.
తీయగా ఉంది, బాగుంది అది.
ఇట్లా వస్తుందేమో అనుకున్నా.
ఏ లేదు, ఇవి నార్మల్ గా డామినోస్ అండ్ ఇది థిన్ క్రస్ట్ రాదంత.
It's nice.
బాగుంది గురు.
ఇది పట్టలేదా?
కాకపోతే లోపల రొట్టె మొక్క కొద్దిగా పిండిలా తగిలింది కానీ డామినోస్ మీద బాగుంది ఇక్కడ.
ఎవరు?
నువ్వే రెమోలా తయారయ్యో, ఆ హెయిర్ కట్ అది వల్ల బాగానే ఉంది. కానీ 200 అంటేనే కొద్దిగా ఆలోచించాలి గురు. 200 పిజ్జా 2 నిమిషాలు కూడా లేదు గురు, దానిలో అయిపోయింది అప్పుడే. ఫ్లఫీగా అండ్ చివీగా ఉంది, కొద్దిగా పిండి పిండి అయిపోతుంది కూరలో. బట్ ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగానే ఉంది. చికెన్ పప్పు ఇందులోని ఒక నాన్ వెజ్ బర్గర్ తీసుకో. వెజ్ వద్దే, ఎక్కడికి వచ్చి కూడా వెజ్ తీసుకొని ఏంటి నువ్వు వెజ్ ఏంటి అయ్యా? అయితే వెజ్ పప్పు తీసుకో. 100 రూపీస్ ఉంచావా? ఎక్కువ డబ్బులు ఇచ్చేస్తాను, నీకేం పోయింది? ఈ ఛాలెంజ్ చేయడానికి నాకు దోలు తీరిపోతుంది. ఇంకా 600 మిగిలింది. ఇది వచ్చేసరికి 50 రూపీస్. మాకు నాన్ వెజ్ బర్గర్ ఇవ్వు, బర్గర్ ఓపెన్ చేయి. చెర్రీ మొక్క పెట్టారేంటి దీని మీద?
ఇది చెర్రీ నాకు గురు స్వీట్.
తీసుకో తీసుకో తీసుకోరా.
స్వీట్ పాన్లో ఇచ్చిన చెర్రీ దొబ్బేసినోడు దాకా దొబ్బేసావు. తీగురు, ఇది ఓపెన్ చేయి ఒకసారి పై ప్యాటి. ఓ ఒక టమాటా, ఈ క్యాప్సికమ్ ఇది వేసి సాస్ వేసారు. అందులోని ఒక నాన్ వెజ్ ప్యాటీ పెట్టి ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్.
150 రూపీస్ అది.
బన్నే కొద్దిగా డిఫరెంట్గా ఉంది కానీ లోపల ప్యాటీ బాగానే ఉంది. ఎలా ఉంది పప్పు, వెజ్ పప్పు
లోపల నీట్గా చేస్తుంటే బాగుంది.
లోపల?
కరకరలాడుతుంది, ఏదో శాండ్ ఉన్నట్టు.
ఆహా, అయిపోయి మొత్తం అంతా అయిపోయి 2-3 ఐటమ్స్ తీసుకున్నాము. 400 అయిపోయింది. మన దగ్గర ఉన్నది ఇంకా 600. ఇక్కడ ఏదో రైస్ బౌల్ ఉంది తీసుకోకరు. ఇదంతా veg thali 250 rupees, non veg thali 300 rupees. ఇదే నాన్ వెజ్ థాలీ? ఏది వెజ్జా? నాన్ వెజ్ లేదా?
పెట్టకూడదు ఈరోజు శనివారం.
ఇక్కడ తీసుకో ఏదైనా. శాండ్విచ్ ఎంత? ఓన్లీ వెజ్జే? సమోసా కిత్నా? సమోసా 80 రూపాయలు. తీసుకో సమోసా, తీసుకో సమోసా, తీసుకో సమోసా ప్లేట్.
సమస్య ఇవ్వండి, సమస్య ఫోన్ బాబు.
ఏటీ కాదు సమోసా. ఇది వచ్చేసరికి 2 సమోసాలు తీసుకున్నాం. దీని ప్రైస్ ఎంత? ఒకటి 40 రూపాయల. ఓడి అమ్మ. ఇప్పుడే మనం సమోసా తీసుకున్నాం, ఒకటి 40 రూపాయలు. దీనికన్నా అయ్యే బెస్టే. 50 రూపాయల పప్పు. బాగా చల్లగా అయిపోయింది అసలు, ఘోరం.
ఇప్పుడు మన ఫాలోవర్కి సమస్య
గో చల్లగా అయిపోయింది.
సమస్య తినంటారా?
ఒకసారి సమోసా టేస్ట్.
సమస్య తినరాది,
నోట్లో అదే బర్గర్ ఉందిరా. పర్లేదు, మన్నీ మిక్స్ కొట్టే. ఎలా ఉంది?
చల్లగా ఉంది కానీ
ఏ సమోసా ఒకసారి టేస్ట్.
తీయగా ఉంది.
నీకే నాకు సంబంధం లేదయ్యా దానికోసం.
ఇలా ఇటు చూడండి, చూసాను, ఇటు చూడండి.
బా
అంత బాగుంది ఏంటి? నాకొద్దురా బాబు.
స్టేడియం నుంచి బయటకు వచ్చేసాను. ఆ 1000 రూపీస్ ఛాలెంజ్ ఏమనుకున్నామో కానీ ఆ సమోసా తినిన తర్వాత నుంచి కడుపు అయితే మామూలుగా తిప్పట్లేదు. ఎందుకు ఇంకా అక్కడ అన్ని ప్రైజ్లు ఉన్నాయి, రకరకాల మొత్తం చల్లగా అయిపోయి ఏదేదో ఫుడ్ ఉంది. సో ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం లేని చెప్పి ఇంకా అక్కడితో ఆపేసాను. ఇంకేమైనా తింటే పక్కా అక్కడ వామిటింగ్ టైప్ అయిపోయేది. ఆల్మోస్ట్ మనం 480 రూపీస్ అయితే ఖర్చు పెట్టామన్నమాట. ఇంకా 520 రూపీస్ మిగిలింది. ఇంకా అక్కడితో ఆపేసాను. సో ఈ 1000 rupees challenge India versus South Africa match లో ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. కడుపులో తిప్పేస్తుంది, అందుకే బయటికి అయితే వచ్చేసాను. మళ్ళీ కాసేపు ఆగి స్టేడియంకి వెళ్తాను. ఫైనల్ గా India versus South Africa match అయితే అయిపోయింది మన వైజాగ్ లోని. అండ్ వైజాగ్ లో టికెట్ కొనుక్కున్న వాళ్ళైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయి ఉంటారు. మన ఇండియా విన్ అయిపోయింది కాబట్టి. దాంతో పాటు ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ కూడా ఈ మ్యాచ్ లోని చాలా బాగా ఆడారు. అసలు ఈ సిరీస్ లోనే చాలా బాగా ఆడారు. అంటే ఫస్ట్ బ్యాటింగ్ ఇండియాకి వచ్చి ఉంటే మాత్రం పక్కా విరాట్ కోహ్లీ హ్యాట్రిక్ సెంచరీ కొట్టేవాడు. బట్ రన్స్ తక్కువ అయిపోయాయి సెంచరీ కొట్టడానికి, అందుకే 65 రన్స్ తోనే సాటిస్ఫై అయిపోయారు. నిజంగా చెప్పాలంటే విరాట్ కోహ్లీ ఆ సెంచరీ కోసమే చాలా మంది వెయిట్ చేస్తారు. 99 కొట్టినా అంత సాటిస్ఫై ఎవరు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్. ఎందుకంటే విరాట్ కోహ్లీ సెట్ చేసిన బెంచ్ మార్క్ అది. సెంచరీ కొడితేనే విరాట్ కోహ్లీ బాగా ఆడినట్టు, సెంచరీ తగ్గితే విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ సాటిస్ఫై అవ్వరు అసలు. మెయిన్ గా యశస్వి జైస్వాల్ అయితే మన వైజాగ్ లో సెంచరీ కొట్టేశారు అనమాట. ఈ రోజు యశస్వి జైస్వాల్ the 116 runs. అసలు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అండ్ యశస్వి జైస్వాల్ కలిపి ఈ మ్యాచ్ అయితే కంప్లీట్ చేసేసారు. 40 ఓవర్స్ లోపలే కంప్లీట్ చేశారు. ఇంకా 10 ఓవర్స్ కూడా విరాట్ కోహ్లీ ఆడుంటే ఇంకా ఊహించుకోండి. ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైతే ఎగ్నెస్ట్ గా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ మూతి మీద గుద్దుతూనే ఉన్నాడు సెంచరీలతోనే. అసలు క్రేజీ అసలు. అండ్ విరాట్ కోహ్లీది ఒక నో లుక్ సిక్స్ ఉంటది. ఆ సిక్స్ కి అయితే జనాలు క్రేజీ అయిపోయారు అసలు. ఆ అరుపులు అదంతా నెక్స్ట్ లెవెల్. వేరే ఊరిలో ఎక్స్పీరియన్స్ చేసినట్టు విరాట్ కోహ్లీ సెంచరీ మన వైజాగ్ లో కూడా మనం ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళం కదా అని చెప్పేసి అదొకటి ఉండిపోయింది. మీరు ఒకవేళ మ్యాచ్ కి వచ్చి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. యాక్చువల్ గా మనకి మ్యాచ్ లోని 520 రూపీస్ మిగిలిపోయింది కదా, అది పోస్ట్ మ్యాచ్ సెలబ్రేషన్స్ లాగా వాడేసాను అనమాట అమౌంట్ ని. ఎలాగో ఇండియా విన్ అయిపోయింది కాబట్టి మొత్తం బిర్యానీలతో పార్టీ చేసుకుందాం అని చెప్పి బిర్యానీలు తీసేసుకున్నాను వచ్చి. అంటే లోపల నాకు అంత ఫుడ్ అదంతా ఎందుకులే, ఆ ఫుడ్ మనం అంత వేస్ట్ చేయడం అనిపించింది. ఆ డబ్బులు ఎలాగో మిగిలాయి కాబట్టి పోస్ట్ మ్యాచ్ సెలబ్రేషన్స్ అనమాట. సో ఇండియా విన్ అయిన హ్యాపీనెస్ లో బిర్యానీ కుమ్మేద్దాం. సో మీలో ఎంతమంది పార్టీ చేసుకున్నారు ఇండియా విన్ అయిన తర్వాత కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఎంత నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.